విద్యార్థులు తమ జీవితాల్లో ఎదుర్కొనే సమస్యలను వారే పరిష్కరించుకునేలా విశ్వాసం పెంచుకునేందుకు నెహ్రూ యువ కేంద్రమైన మైభారత్ సంయుక్తంగా Warangal లో అడ్వెంచర్ క్యాంపును ఏర్పాటు చేసింది. Warangal జిల్లా NYK deputy director Anvesh ఉన్నారు. జిల్లా కలెక్టర్, జిల్లా యంత్రాంగం సహకారంతో Warangal లో పింగళి మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థినులతో అడ్వెంచర్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఇక ఈ సందర్భంగా అన్వేష్ కుమార్ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ సహకారంతో నెహ్రూ యువ కేంద్ర మైభారత్ ఆధ్వర్యంలో మహిళా కళాశాల విద్యార్థులతో అడ్వెంచర్ నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులతో రాక్ క్లైంబింగ్, ల్యాడర్ క్లైంబింగ్తో పాటు వివిధ కార్యక్రమాలు నిర్వహించామని అన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు దైనందిన జీవితంలోని బాధ్యతలపై అవగాహన కూడా ముఖ్యమని వెల్లడించారు.
మేము ఈరోజు జిల్లా కలెక్టర్ గారి సపోర్ట్తో నెహ్రూ యువ కేంద్ర మరియు మైభారత్ డిపార్ట్మెంట్స్ వారి ఆధ్వర్యంలో పింగ్లీ కాలేజ్ వారి స్టూడెంట్స్తో మరియు యాజమాన్యంతో కలిసి ఇక్కడ ఒక పెద్ద ఎత్తున అడ్వెంచర్ క్యాంప్ యాక్టివిటీస్ నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగా రాక్ క్లైంబింగ్ ఉంటుంది, ల్యాడర్ క్లైంబింగ్ ఉంటుంది, మరియు వారికి వారే ఆ బోట్ నడిపే విధానంలో కయాకింగ్ యాక్టివిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటితో పాటు ఇక్కడున్న అడ్వెంచర్ క్యాంప్ నిర్వహిస్తున్న టీం మెంబర్స్ వీళ్ళకి టీమ్ బిల్డింగ్ యాక్టివిటీస్ కూడా చేయడం జరుగుతుంది. తద్వారా ఈ అన్ని రకాల యాక్టివిటీస్లో నుంచి వీళ్ళు తమ జీవితాల్లో ఎదుర్కొనే సమస్యల్ని ఎలా వారికి వారే పరిష్కరించుకోవాలనే కాన్ఫిడెన్స్ని తెచ్చుకుంటారని ఈ కార్యక్రమం.